ఉన్న మెగా ఫ్యాన్స్ వీళ్ళు ఒక్క కనుసైగ అలా అంటే చాలు, పొలిటికల్గా విమర్శించే వాళ్ళని ఎముకల్లో సున్నం లేకుండా చేయగలరు. ఆయనను విమర్శించేవాళ్ళు కానీ, ఈవెన్ రోజా కూడాను ఒకప్పుడు క్యారెక్టర్ల కోసం ఆయన దగ్గర దండాలు పెట్టుకొని నువ్వు ఎలా ఏ స్థితిలోంచి వచ్చావో జబర్దస్త్ షోలో మాట్లాడచ్చు, మేము కాదు అంటలేదు.
యాహ్!
ఏకవచనంతో వాళ్ళ కుటుంబాలను మాట్లాడటం. చాలామంది ఈరోజు పొలిటికల్ యొక్క అహంకారము, ప్రభుత్వం అండ ఉన్నదని దాన్ని చూసుకున్నా కూడా, ఈవెన్ ఎస్పెషల్లీ పోసాని కృష్ణమురళి, ఆయన ఏ స్థితి నుంచి వచ్చాడో అందరికీ తెలుసండి.
ఓకే.
మన ఆయనే చెప్తారు, ఆ పర్చూరు అంకుల్ ఇంట్లో ఏ స్థితిలోంచి వచ్చావని. ఈరోజు ఇండస్ట్రీలో నువ్వు ఒక డైరెక్టర్గా ఉండటానికి కానీ, అప్పట్లో నువ్వు రైటర్గా ఉన్నప్పుడు కానీ, చిరంజీవి గారు కూడా అంత కష్టం నుంచి వచ్చిన వ్యక్తి. ఆయనే చెప్తారు, పునాది రాళ్ళు ఒక సినిమా చేసేటప్పుడు ఆయన సమ్ లంచ్ టైంలో ఉన్నప్పుడు శివ వాళ్ళ మేకప్ మెన్ ఉన్నారు కదా, వాళ్ళు కూర్చొని ఉంటే చిరంజీవి గారిని ఆ కుర్చీలోంచి లేపేశారట.
ఓహ్!
చైరు కూర్చుంటారంటే పాపం ఆయన ప్లేట్ తీసుకొని లేసినప్పుడు ఈయన మేకప్ మ్యాన్గా అప్పుడు ఆ టచ్అప్ శివ గారు ఇప్పుడున్న మేకప్ మ్యాన్, ఆయన లెగిసి, సార్ రండి సార్, మీరు నా చైర్లో కూర్చోండి అని, మీరు ఎప్పటికైనా పెద్ద హీరో అవుతారు సార్ అని.
ఓకే. హ్మ్. హ్మ్.
అందరూ కష్టంలోంచి వచ్చిన వాళ్ళు, ఎవరు కూడా పుడతా పుడతా వచ్చిన వాళ్ళు కాదు.
అవును. హ్మ్.